హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇంకా మా భవిష్య వాళ్ళకి స్కూల్ ఉంది కదా, ఇంకా తన్ని స్కూల్లో అయితే దించేసామన్నమాట. సో ఇంకా దసరా నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, అమ్మవారిని అయితే నిలబెడుతున్నారు కదా. మా బందర్లో అయితే బాగా చేస్తారండి శక్తిపీఠాలు. ఈ 9 రోజులు కూడా చక్కగా వాడకట్టు సందులు అన్నీ తిరుగుతాయి అన్నమాట. మంచి హడావిడి హడావిడిగా ఉంటుంది. ఇంకా మా రోడ్డు చివరన అమ్మవారి టెంపుల్ ఉంటే దండం పెట్టుకుని ఇంకా తన్ని స్కూల్లో అయితే దించేసాము. ఆ తర్వాత నేను మా వారు వెజిటేబుల్స్కి అని చెప్పి ఇంకా రైతు మార్కెట్కి అయితే వచ్చాము. అస్సలు వెజిటేబుల్స్ ఎంత కాస్ట్ ఉన్నాయంటే చాలా కాస్ట్ ఉన్నాయండి. ఎందుకో మరి సడన్గా ఇంత కాస్ట్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేదేమో కార్తీక మాసం కదా, ఇప్పుడే ఇంత కాస్ట్ ఉంటే ఇంకా అప్పుడు ఎంత కాస్ట్ ఉంటాయో. ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు ఉన్నాయండి. ఇది గోంగూర, టొమాటోస్. ఎప్పటి నుంచో చుక్కకూర తీసుకుందాం అనుకుంటే అసలు ఎందుకో చుక్కకూరే మాకు దొరకట్లేదు. అసలు బందర్లో అయితే ఆకుకూరలు టేస్ట్ బాగుంటాయి, అలాగే చాలా తక్కువ కాస్ట్కే వస్తాయి. కానీ ఈసారి ఎందుకో 1 మంత్ నుంచి వర్షాల వల్ల పోయినా మరి త్వరగానే వస్తాయి. చుక్కకూర, పాలకూర ఇటువంటివి అయితే ఏం దొరకట్లేదు. సర్లే ఇవాళ ఎలాగైనా సరే చుక్కకూర తీసుకుందామని చూస్తే ఒక చోట దొరికింది. ఇంకా చుక్కకూర అయితే తీసుకుని ఇంకా కావాల్సిన వెజిటేబుల్స్ కూడా తీసుకున్నాము. కాస్ట్ అయితే చాలా ఉన్నాయండి బాగా. కేజీ టొమాటోస్ వచ్చి 71 రూపీస్ అంట. ఇంకా దొండకాయ, బెండకాయ, పచ్చిమిర్చి ఇవి కూడా బాగున్నాయి. నేనైతే 6 కట్టలు తీసుకున్నాను. ఈ 6 కట్టలు కూడా 30 రూపాయలు అంట. ఇంకా అది ఉడికేమో ఆకుకూర కొంచెం అవుతుంది కదా, ఇంకా అది మా భవిష్య వరకు అన్నా సరే వేద్దాము అని చెప్పి తీసుకున్నాను. హెల్త్కి చాలా మంచిది కదా చుక్కకూర. అసలు నా దరిద్రం ఏంటో కానీ ఎప్పుడు ఆకుకూరలు పెట్టుకుందామని చెప్పి ఆకుకూరలు విత్తనాలు తీసుకొచ్చి వేసుకున్నా కానీ అప్పుడే సడన్గా వర్షం అయితే వస్తుంది. ఇంకా విత్తనాలన్నీ పోతున్నాయి, ప్లస్ మొక్కలు కూడా సరిగ్గా రావట్లేదు. మా వారిని తీసుకోమంటేనేమో ఇంకా వేస్తున్నావు కదా రావట్లేదు ఎందుకు అసలు అని చెప్పి అంటున్నారు. ఏదో ఒకటి విసిగిచ్చి అలా చేసి ఇలా చేసి తీసుకుంటున్నా. కరెక్ట్గా నేను వేస్తున్నప్పుడే అవి వర్షాలు రావడం పోవడం అవుతుంది. అట్లీస్ట్ ఆకుకూరల వరకైనా సరే ఇంట్లో పండించుకుందాము అనుకుంటుంటే అలా జరుగుతుంది. ఇంకా ఈసారి ఏం చేశానంటే మొన్న నేను చుక్కకూరను తోటకూర కూడా సీడ్స్ తెచ్చుకున్నాను, వేశాను. అవి వేసాను, వన్ డే బాగానే ఉంది, నెక్స్ట్ డే ఫుల్ వర్షం అనమాట, మొత్తం పోయినాయి. ఇంకా అక్కడొకటి అక్కడొకటి చుక్కకూర చిన్న చిన్న మొక్కలైతే వచ్చినాయి. ఇంకా ఈసారి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే వీటికి ఇలా వేర్లతో అయితే వచ్చినాయి అనమాట. ఇంకా ఆ వేర్లు కట్ చేసుకుని పక్కన పెట్టుకుని సర్లే పాతి పెట్టుకుందాము, వాటికి చిగుర్లన్నా వస్తాయి కదా అని చెప్పి చక్కగా జాగ్రత్తగా ఒక్కొక్కటి కట్ చేసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఆకుకూరలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, హెల్త్కి కూడా అసలు చాలా మంచిది. నాకు ఆల్మోస్ట్ అన్ని ఆకుకూరలు కూడా ఇష్టమే. చుక్కకూర తింటాం మేము, పొన్నగంటి కూరను పడిపప్పు వండుకొని తింటాము. ఆ రసం కాంబినేషన్ చాలా బాగుంటాయి. కొయ్యి తోటకూర, తోటకూర, పాలకూర అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకా సర్లే ఎక్కువ ఆకుకూరలు తిందాం కదా అనుకుంటే ఆకుకూరల కాస్ట్ వచ్చి బంగారంతో సమానంలాగా ఉంది. అలా ఉన్నాయి ఆకుకూరల కాస్ట్ కూడా. ఈ మధ్య ఎందుకు బాగా పెరిగిపోయినాయి ఆకుకూరల కాస్ట్ కూడా. ఉన్నంతలో కాస్త మందులు కొట్టని ఫుడ్ ఏదైనా ఉంది అంటే అది ఇప్పుడు ఆకుకూరలే కదా. ప్లస్ ఈ ఆకుకూరలేమో సరే అంతైనా సరే కాస్ట్ పెట్టి తీసుకుని వండుకుందామని వండుకునేటప్పటికి అవి ఉడికి కొంచెం అవుతాయి అన్నమాట. అది ఎవ్వరికీ రాదు, సరిపోదు, అలా ఉంటున్నాయి. సో ఇంకా ఈరోజు ఎలాగైనా సరే చుక్కకూర తెచ్చుకోవాలి. నేనైతే ఫస్ట్ మా వారిని నమ్మలేదు, ఆయన కావాలని అలా చెప్తున్నారేమో, అసలు ఆకుకూరలు ఎందుకు దొరకవు, ఎప్పుడు ఉంటాయి కదా అని చెప్పి అనుకున్నా. ఈ రోజు వెళ్తే కానీ తెలియలేదు, అసలు ఎక్కడ వెతికినా ఆకుకూరలు లేవు. గోంగూర ఇవన్నీ ఉంటున్నాయి, ఇవన్నీ రెగ్యులర్గా మనకి ఎప్పుడూ దొరికేవి. ఇంకా ఎక్కడో ఒక చోట మాత్రం ఈ చుక్కకూర దొరికింది. ఇంకా అందరూ అసలు చుక్కకూర రావట్లేదమ్మా, చుక్కకూర రావట్లేదు అంటున్నారు. ఒక చోట దొరికితే ఇంకా తీసుకుని అయితే వచ్చేసాను. ఇంకా వచ్చి కట్ చేసుకుంటున్నాను. చుక్కకూర హెల్త్కి చాలా మంచిదండి, కళ్ళకి మంచిది, బీపీకి, షుగర్కి, ఎస్పెషల్లీ షుగర్కి, అలాగే కిడ్నీస్కి, వీటికి చాలా మంచిదన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది అంటారు పుల్లగా ఉంటుంది అంటారు. లేదు, మనం ఉప్పు వేసుకుంటూ వస్తే ఆ పులుపు పోతుంది. ప్లస్ ఉప్పు కూడా మనకేం ఎక్కువ అవ్వదు, మన టేస్ట్కి తగ్గట్టుగానే ఉంటుంది. అసలు ఈరోజు నేను వండానని కాదు, మామూలుగా టేస్ట్ అయితే కర్రీ చాలా బాగుందండి. వీక్లీ 2-3 టైమ్స్ అయినా సరే మన కూరల్లో ఒక కూరగాయ అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కూర కూడా ప్రాసెస్ చాలా easy, at the same time taste చాలా మంచిది, బాగుంది. ఇంకా అట్ the same time హెల్త్కి కూడా చాలా మంచిది. అది నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Bye bye.